అహంకారం నాకు అర్థం కావట్లేదయ్యా. సార్
రండి, టాంగా సిద్ధంగా ఉంది. నెల నిండా మనిషి చేత ప్రయాణం చేస్తారా? త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి, వెళ్ళండి.
అన్నయ్య, పాపం మా కోసం మీరు కూడా బండి దిగేశారు. ఏ పని మీద వెళుతున్నారో ఏమో.
పర్లేదు చెల్లెమ్మ, నేను రాత్రి బండికి వెళ్తాను, జాగ్రత్త.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళేది?
అదేంటండి రానని ఉత్తరం రాశాక?
రాశారావే బోడుత్తరం. నువ్వు నా హీరోవే, అగ్రిమెంట్ మీద సంతకం కూడా చేశావు, మర్చిపోకు.
ఇక్కడ పద్ధతులు ఏమి నాకు నచ్చలేదు సుబ్బారావు గారు.
ఆగు. నీ నిజాయితీ నేను నిలబెడుతున్నాయా? ఇగో నీ సినిమాలు చూడాలని ఆ పుట్టబోయే బిడ్డ నిన్ను ఆపాడయా. నువ్వు పెద్ద హీరో అవుతావయ్యా. ఇగో, ఇగో డబ్బులు సర్దు.